కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో దాదాపుగా పంతొమ్మిది మంది మృతి చెందినటువంటి పరిస్థితిని మనం చూస్తాం. అయితే పంతొమ్మిది మంది మృతదేహాలన్నింటినీ కూడా కర్నూలు మార్చరీకి తీసుకొచ్చారు. ప్రస్తుతం మనం మార్చరీ దగ్గర ఉన్నాం. ఇప్పుడు మార్చరీ దగ్గర లోపల ఉంచేసి కూడా ఆ డిఎన్ఏ శాంపిల్స్ అన్నింటినీ కూడా వీళ్ళు సేకరిస్తున్నారు చెప్పవచ్చు. ముందున్న వెహికల్ ద్వారా డిఎం డిఎన్ఏ శాంపిల్స్ అంటే బంధువుల దగ్గర నుంచి కూడా శాంపిల్స్ ప్రక్రియ పూర్తయిందని చెప్పవచ్చు. అదేవిధంగా డెడ్ బాడీస్ నుంచి కూడా శాంపిల్స్ స్వీకరించారు. ఈ నేపథ్యంలో కూడా ఇక్కడ టెస్టింగ్ ఇక్కడ లేదు, విజయవాడకు పంపాల్సింది ఉంటుందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. పూర్తి స్థాయిలో ఆ ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత కూడా ఒక రిపోర్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ప్రత్యేక విమానంలో ఈ శాంపిల్స్ అన్నింటినీ కూడా విజయవాడకు తరలించేటువంటి ప్రక్రియ కొనసాగుతుంది. ఆ ప్రక్రియ అంతా కూడా మనం కొనసాగుతున్నటువంటి ఆ దృశ్యాలను చూస్తూ పూర్తిగా జాయింట్ కలెక్టర్ ఈ ప్రాంతానికి పరిశీలించి బయటకు వస్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. ఏదేమైనప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ మృతదేహాలకు సంబంధించినటువంటి ఆ శాంపిల్స్ అన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో తరలిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అధికార యంత్రాంగం అంతా కూడా ఈ ప్రాంతానికి చేరుకొని డెడ్ బాడీస్ అంతా కూడా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఏదేమైనప్పటికీ కూడా పంతొమ్మిది మంది దుర్మరణం పాలయ్యారని చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో మనం చూసుకుంటే పదిహేడు మంది పెద్దవారుగా ఉన్నారు. ఇద్దరు మాత్రం చిన్నపిల్లలు ఈ సంఘటనలో, ఈ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఏదేమైనప్పటికీ కూడా మార్చిరి దగ్గర మాత్రం పూర్తి స్థాయిలో ఈ బంధువుల రోదనలు మిన్నంటుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే తమ వారిని పోగొట్టుకున్న వారందరూ కూడా ఈ ప్రాంతానికి వచ్చారు. ఇక్కడ వారి బంధువులందరూ కూడా రోధిస్తున్నటువంటి దృశ్యాల్ని ఒకసారి చూడవచ్చు. ఎందుకంటే చాలామంది పిల్లలు, చిన్నపిల్లలు కూడా ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి తమ వారిని పోగొట్టుకున్న వారందరూ కూడా ఇక్కడ శోక సంద్రంలో మునిగినటువంటి దృశ్యాలను ఒకసారి చూడవచ్చు. పూర్తి స్థాయిలో బంధువులందరూ కూడా బెంగళూరు కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఎవరైతే తెలంగాణ నుంచి ప్రయాణిస్తున్నారో వారి వారికి సంబంధించిన బంధువులందరూ కూడా ఈ ప్రాంతానికి వచ్చారు. పూర్తి స్థాయిలో దుఃఖంలో ఉన్నారని చెప్పవచ్చు. ఆ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో రోధిస్తున్నటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాం. ఎందుకంటే చాలా హృదయ విదారకమైనటువంటి సంఘటన. పంతొమ్మిది మందిని కోల్పోవాల్సినటువంటి పరిస్థితి ఈ ఫైర్లో పూర్తి స్థాయిలో డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం కారణంగానే ఈరోజు చాలామంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. పూర్తి స్థాయిలో తెల్లవారుజామున మూడున్నర ప్రాంతంలో కూడా ఈ ప్రమాదం జరిగింది కాబట్టి పూర్తి స్థాయిలో ఇక్కడ డెడ్ బాడీస్ని ఇక్కడ తీసుకొచ్చారు. కర్నూలు మార్చరీలో డెడ్ బాడీస్ని పెట్టినటువంటి పరిస్థితి ఉంది. నేపథ్యంలో కూడా ఆ శాంపిల్స్ అన్ని సేకరించిన తర్వాత కూడా ఎవరి బాడీస్ ఎవరు అనేది కూడా పూర్తిగా తెలియాల్సి ఉంది కాబట్టి ఫార్టీ ఎయిట్ అవర్స్ పడుతుంది ఆ రిపోర్ట్ రావడానికి. ఈ నేపథ్యంలో కూడా రిపోర్ట్ రావాలంటే పూర్తి స్థాయిలో పడుతుంది కాబట్టి ఈ నేపథ్యంలో కూడా డెడ్ బాడీస్ అన్నింటినీ కూడా బంధువులందరూ కూడా ఇక్కడే ఉండేటువంటి అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో ఈ రిపోర్టు ఒకసారి ఏది ప్రత్యేక వాహనం ద్వారా, హెలికాప్టర్ ద్వారా కూడా విజయవాడకు ఏదైతే ఈ శాంపిల్స్ అన్నిటి కూడా తరలించడం జరుగుతుంది. తరలించిన తర్వాత ఆ విజయవాడ ల్యాబ్లో టెస్టులు చేస్తారు. టెస్టులు చేసిన తర్వాత కూడా ఆ శాంపిల్స్ మ్యాచ్ అయిన వారికి ఇక్కడ ఇది వచ్చేటువంటి రిపోర్టు ప్రకారం కూడా వారికి డెడ్ బాడీస్ని కూడా అప్పగించేటువంటి కార్యక్రమం జరుగుతుంది. పూర్తి స్థాయిలో కర్నూలు మార్చరీ వద్ద అయితే మాత్రం ఆ బంధువుల రోదనలతో మిండంటుతున్నాయని మనం చెప్పవచ్చు. కెమెరామెన్ శిక్షిత Mallikarjun, mega nine T V, Kurnool జిల్లా.